తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సచివాలయ ఉద్యోగుల బదిలీల సమస్యల మీద గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమాఖ్య మరియు ఇతర సంఘాల ఆధ్వర్యంలో సచివాలయ ఉద్యోగులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు తోటకూర కోటేశ్వరరావు మాట్లాడుతూ బదిలీల జీవో 5 వలన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మానసికంగా ఆందోళన చెందుతున్నారని తెలిపారు. సొంత మండలం లేదా సొంత మున్సిపాలిటీలోనే బదిలీలకు అవకాశం కల్పిస్తే జీవో నెంబర్ 5 సవరించాలని, వార్డు గ్రామస్థాయి అధికారులను సొంత మండలాలలో పనిచేయకూడదనే నిబంధన ఎంతవరకు సమంజసమని, చాలీ చాలని జీతాలతో రికార్డ్ అసిస్టెంట్ కన్నా తక్కువ పే స్కేల్ ఉన్న ఉద్యోగులను సొంత మండలాలలో సొంత మున్సిపాలిటీలో కాకుండా మండల స్థాయి గెజిటెడ్ ఆఫీసర్ లాగా ఇతర మండలాలకు పంపించడం సరికాదని తెలిపారు. ప్రభుత్వం ఈ విషయం మీద సానుకూలంగా స్పందించి సచివాలయ ఉద్యోగ కుటుంబాలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగ సంఘం నీలకంఠేశ్వర, విద్యాసాగర్, సురేష్, లోకేష్, నాగమోహన్, నవీన్, గణేష్, నరేంద్ర, సుధారాణి, గీత, మణెమ్మ, లక్ష్మి, లావణ్య, స్వాతి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఇక్కడ జీవో నంబర్ 5ను సవరించాలని, ముఖ్యంగా ఈ జీవో నంబర్ 5 వల్ల నేటివ్ మున్సిపాలిటీ, నేటివ్ మండలాల్లో పనిచేసే వెసులుబాటు లేకుండా ప్రభుత్వం జీవో నంబర్ను 5ను జారీ చేసింది. మేము కోరుకునేది ఏంటంటే ఈ జీవో నంబర్ 5ను సవరించి వార్డు నుంచి వార్డుకి, పంచాయతీ నుంచి పంచాయతీకి బదిలీలు చేపట్టాలని ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతున్నాం. ఎందుకంటే చాలీ చాలని జీతాలతో మా సచివాలయ ఉద్యోగులు ఈ 30,000 జీతం తీసుకుని ఇక్కడ తిరుపతి మున్సిపాలిటీ నుంచి కాళహస్తికి కావచ్చు, చిత్తూరుకు కావచ్చు, కుప్పం మున్సిపాలిటీలకి వెళ్ళి ప్రయాణాలు చేసి ఉద్యోగాలు చేయాలంటే మాకు చాలా వ్యయ ప్రయాసాలకి ఓర్చుకున్న పని. అందులోనూ మేము వార్డు గ్రామ స్థాయి అధికారులు మాత్రమే, మండల స్థాయి అధికారులం కాదు. ఎంఆర్ఓనో లేకపోతే ఎంపీడీఓనో వాళ్ళైతే నేటివ్ మండలంలో పనిచేయకూడదు అనే నిబంధనకి వాళ్ళు అర్హులు, మేము కాదు. ఎందుకంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇప్పటి వరకు నేటివ్ మండలంలో పని చేయకూడదు అనే నిబంధన లేదు. కాబట్టి ప్రభుత్వ పెద్దలు కూడా వారికి సవినయంగా మేము మనవి చేస్తున్నాము. మా యొక్క బాధలను మీకు చెప్పుకుంటున్నాం మీడియా పూర్వకంగా. దయచేసి ప్రభుత్వం పెద్దలు కూడా మా యొక్క బాధని అర్థం చేసుకొని మాకు సొంత మున్సిపాలిటీలోనే వార్డు టు వార్డు ట్రాన్స్ఫర్ ఇవ్వాలని, సొంత మండలాల్లో పంచాయతీ నుంచి పంచాయతీకి ట్రాన్స్ఫర్లు కల్పించాలని కోరుతూ, సచివాలయ ఉద్యోగులు దాదాపు 6 సంవత్సరాలైంది రిక్రూట్మెంట్ అయ్యి చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మాకు ప్రమోషన్ ఛానల్ అనేది చాలా డిపార్ట్మెంట్లకు ఇప్పటి వరకు లేదు. సర్వీస్ రూల్స్ రూపొందించబడలేదు. నోషనల్ ఇంక్రిమెంట్స్ 2 పెండింగ్ ఉన్నాయి. చాలా సమస్యలతో సతమతమవుతున్నాం. 2,40,000 మంది వాలంటీర్ల పని భారం ఇప్పుడు మా సెక్రటరీలు, మా సచివాలయ కార్యదర్శులు ఆ పని భారాన్ని అంతా కూడా మోస్తూ అనేక సర్వేలతో సతమతం అవుతున్నాం. అయినప్పటికీ మేము ప్రభుత్వంలో భాగస్వాములై ప్రభుత్వం ఏ సంక్షేమ పథకం తీసుకొచ్చినా కూడా మేము అమలు చేయడానికి మా వంతు కృషి చేసి మేము ప్రభుత్వానికి సహకారం అందిస్తామని మా యొక్క మెయిన్ డిమాండ్ ఏంటంటే జీవో నంబరు 5ను సవరించి నేటివ్ మండలాల్లోనే మాకు అవకాశం కల్పించాలండి. అంటే నేటివ్ మున్సిపాలిటీ, నేటివ్ మండలాల్లోనే ఉద్యోగం చేసుకునే వెసులుబాటు కల్పించాలని, ప్రమోషన్లు కల్పించిన తర్వాత రేషనలైజేషన్ చేయాలని, ఎందుకంటే ఏ ఒక్కరికి కూడా ప్రమోషన్లు ఇప్పటి వరకు కల్పించలేదు. నేషనల్ మాకు నేషనల్ ఇంక్రిమెంట్లు కూడా కల్పించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రభుత్వానికి మా యొక్క బాధను అర్థం చేసుకుని
గ్రామ వార్డు సచివాలయాలకి బదిలీలు చేకూరుస్తూ ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ 5ని తీసుకొచ్చిందో ఈ జీవో నెంబర్ 5 ప్రకారం ప్రతి నేటివ్ మండలంలో ఉన్న ఉద్యోగి ఆ మండలంలో చేయకుండా పక్క మండలంలోకి, పక్క మున్సిపాలిటీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇది సచివాలయ ఉద్యోగులకి చాలా పెనుభారం కాబట్టి దీన్ని రద్దు చేస్తూ అదే మండలంలో నేటివ్ వార్డు కాకుండా పక్క వార్డుకి వార్డు టు వార్డు ట్రాన్స్ఫరు లేదా పంచాయతీ టు పంచాయతీ ట్రాన్స్ఫర్ చేస్తూ మాకు సర్వీస్ రూల్స్ ఇస్తూ అదేవిధంగా ప్రమోషన్లు కల్పించాలని మా ప్రధాన డిమాండ్లు.